నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నా బ్రో, మీరే దీనికి సమాధానం చెప్పాలి. మేము వీడియో ఏ విధంగా చేసినా, ఎలా చేసినా, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చూస్తురు, పాస్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. కానీ అమ్మాయిలు జస్ట్ నడుచుకుంటూ పోతుంటే 150K likes, 200K likes, 500K likes, ఇంకా మిలియన్స్ కూడా వెళ్ళిపోతుంది బ్రో. అమ్మాయిలు నడిచినా పరిగెత్తినా కనీసం వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి యాక్టింగ్ రాకుండా జస్ట్ ఆ కెమెరాకి వెళ్ళి చూసినా కానీ 500K likes, 250K likes కొడుతుర్రు. మరి మేము కెమెరా ముందుకు వచ్చి ఏం చేస్తే జనాలకు నచ్చిద్దా, ఏం చేస్తే జనాలకు నచ్చిద్దని ఏదో ఒకటి ట్రై చేసి పెట్టినా కానీ లేదు, ఒక్క లైక్ ఉండదు. చూసినా అసలు చూస్తురు అంతే, జస్ట్ చూసి పాస్ చేయడమే. వీళ్ళు కూడా యూట్యూబ్ చేస్తుర్రే, వీళ్ళకి సపోర్ట్ చేద్దామే, వీళ్ళు కూడా మన టీంలో ఒకళ్ళు అని ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయట్లేదు బ్రో. సబ్స్క్రైబ్ అయితే అసలు ఎవ్వరు చేయట్లేదు. ఎవరిదన్నా ఫోన్ దొరికితే ఆ ఫోన్ తీసుకుని మేమే సబ్స్క్రైబ్ కొట్టుకుంటున్నాం బ్రో. ఆ బయట నవ్వుతున్నారు బ్రో జనాలు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. చూస్తున్నారు, సరే పిల్లోడు ఏదో కష్టపడుతుండు, ఏదో ట్రై చేస్తుండు, మన వంతు హెల్ప్ మనం చేద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం. సబ్స్క్రైబ్ చేస్తే ఏమైంది బ్రో? సరే లైక్ అయినా కొడుతురా, లైక్ కూడా లేదు. కానీ అమ్మాయి మాత్రం నడిచినా ఊరుకట్ట కాలట్ట ఆడిచ్చినా సరే 500K likes. వాళ్ళు ఏం చేస్తారు బ్రో మీకు? మేము గుడ్డలు చించుకున్నా చూడరే, గుడ్డలు చించుకుంటే పైగా ఈడేంద్ర ఇంత ఇకారంగా ఇంత అవతారంగా ట్రై చేస్తుండని అదొక పేరు. ఈడు చేస్తే ఇకారం, వాళ్ళు చేస్తే అందము. కొంచెం కనపడితే చాలు సొల్లు గార్చుకోవడాలు, లైకులు కొట్టుకోవడాలు. యువతలు మనుషులు కాదా బ్రో? ప్లీజ్ బ్రో, నేను చెప్పింది నెగిటివ్గా కాకుండా కామన్గా ఒక మనిషి ఆవేదనలాగా అర్థం చేసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రో, ప్లీజ్ బ్రో. ఇంతకంటే ఇంక దీనస్థితికి ఓ మగపిల్లోడు దిగజారకూడదు బ్రో. ఇంక దిగజారితే అది అందరి మగపిల్లలకు అవమానం. అర్థం చేసుకోండి బ్రో. నేను రిక్వెస్ట్ చేస్తున్నా బ్రో, మిమ్మల్ని ఏం ఫోర్స్ చేసినట్టు ఏం కాదు, రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కూడా మీలో ఒకటిగా అనుకొని నాకు కూడా ఒక చెయ్యి అందిస్తే నేను కూడా ముందుకు వస్తా కదా బ్రో. ప్లీజ్ అర్థం చేసుకోండి. నా మాటలు నెగిటివ్ తీసుకోమాకండి, పాజిటివ్గా తీసుకొని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ బ్రో, ఒక కొత్త యూట్యూబర్కి హెల్ప్ చేయండి బ్రో, ప్లీజ్.